హాయ్ ఫ్రెండ్స్, భక్తుల కోరికలు తీర్చే జొన్నవాడ కామాక్షి అమ్మవారి గురించి తెలుసుకుందాము. ఈ దేవాలయం నెల్లూరు జిల్లాలోని బుచ్చిరెడ్డిపాలెం మండలంలో జొన్నవాడ గ్రామంలో పవిత్ర పెన్నా నది తీరాన కొలువై ఉన్నది. ఒకనాడు స్వామివారు కైలాసంలో కనిపించకపోవడంతో పార్వతీదేవి ఆందోళనకు గురై పతిదేవుని వెతుకుతూ జొన్నవాడకు చేరారు. అక్కడ కొలువై ఉన్న స్వామివారు తనతో పాటు ఉండమని కోరగా భర్త కోరిక మేరకు పార్వతీమాత నీటిబొట్టుగా మారి శిలారూపం దాల్చింది. తరువాత కాలంలో జాలర్ల వలలో చిక్కిన అమ్మవారి శిలా విగ్రహాన్ని పెన్నా నదిలో ప్రతిష్ఠించి సేవలు ప్రారంభించారు. హిమాలయాల్లోని కైలాసగిరికి వెళ్తున్న ఆదిశంకరాచార్యులు పెన్నా నదిలో పూజలు అందుకుంటున్న అమ్మవారిని లక్ష్మి, సరస్వతి, రాజరాజేశ్వరి దేవిల అంశగా గుర్తించి గుడిలో ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి పరమేశ్వరుడు మల్లికార్జున స్వామిగాను, పార్వతీదేవి కామాక్షితాయిగాను పూజలు అందుకుంటున్నారు. జొన్నవాడ పుణ్యక్షేత్రంలో ప్రవహిస్తున్న పినాకిని నదిలో స్నానం చేయటం వలన సర్వపాపాలు పోతాయని భక్తుల నమ్మకం. పెళ్లి కానివారు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, సంతానం లేనివారు, అనారోగ్య సమస్యలు ఉన్నవారు, మానసిక రుగ్మతలతో బాధపడేవారు పినాకిని నదిలో స్నానం చేసి మూడు రోజుల పాటు ఈ ఆలయంలో నిద్రిస్తే అమ్మవారు స్వప్న దర్శనం ద్వారా వారి వారి కోరికలు తీర్చేస్తారు అని భక్తుల నమ్మకం. ఈ దేవాలయంలో జరిపే బ్రహ్మోత్సవాల సందర్భంగా ధ్వజారోహణ జరుపుతారు. ఆ సమయంలో బియ్యం పెసరపప్పుతో కలిపి ప్రసాదాన్ని నివేదిస్తారు. ఇక్కడ పూజారులు ధ్వజస్తంభానికి అన్నప్రసాదంగా సమర్పిస్తారు. వీరు సమర్పించే అన్నప్రసాదాన్ని ధ్వజప్రసాదం లేదా కోడిముద్ద అంటారు. ఈ కోడిముద్ద తిన్నవారికి ఆయురారోగ్యాలు పొందుతారని, అలాగే సంతాన ప్రాప్తి కలుగుతుంది అని ప్రగాఢ విశ్వాసం. ఈ బ్రహ్మోత్సవాలకు భక్తులు కూడా భారీగా తరలి వస్తారు. ఇక్కడ గిన్నె భిక్ష అనే ఉత్సవం జరుగుతుంది. అంటే శివుడు భవతీ భిక్షాందేహి అంటూ భిక్షాటన చేసినందుకు గుర్తుగా ఈ గిన్నె భిక్షణ ఉత్సవాన్ని జరుపుతారు. బ్రహ్మోత్సవాల్లో ప్రధాన అంశం రథోత్సవం. ఈ రథోత్సవం ఇక్కడ ఉదయం పూట జరుగుతుంది. అదే రోజు రాత్రి గజసింహ వాహనంపై స్వామివారు అమ్మవార్ల కళ్యాణోత్సవం నిర్వహిస్తారు. తొలుత స్వామివారిని ఓవైపు, అమ్మవారిని ఓవైపు ఉంచి ఎదుర్కోళ్ల ఉత్సవం జరుపుతారు. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కళ్యాణం యొక్క సంకల్పంగా ఈ దేవాలయంలో భావిస్తారు.